శ్రీ మునిపల్లె రాజు గారి కథ ఒకటవ భాగం పదకొండు నాలుగు ఇరవై. ఆ పుస్తకం ఇలా ఉంది. ప్రథమ భాగం. దామల్ చెరువు అయ్యవారు ఈ కథల్ని సాహితీ నావికులకు లైట్ హౌస్ లాంటివి అన్నారు. శ్రీ విహారీ కథా ఋషులు ఒకరిద్దరిలో ఒక ఋషితుల్యుడు రచించిన కథలు అన్నారు. ఇవి ఒక మాస్టర్ పెయింటర్ కుంచె స్పర్శ లాంటి శైలిలో చిత్రించిన వర్ణచిత్రం. ఒక గొప్ప భావుకుడి తాత్విక మానవతా గీతాలని నేనంటాను అన్నారు. ఎవరు? కీర్తిశేషులు వాకాటి పాండురంగారావు గారు. కణ్వస గ్రంథాలయం హైదరాబాదు వాళ్ళు దీన్ని ముద్రించారు. జీవిత పోరాటంలో ఎన్ని విషమ పరిస్థితులు ఎదురైన త్యాగధనులుగా, నిష్కల్మష సహృదయులుగా కథాశేషులైన మా అమ్మ మునిపల్లె శారదాంబ, మా నాన్న మునిపల్లె హనుమంతరావు గారు భక్తితో కృతజ్ఞతతో ఈ పుస్తకాన్ని అంకితమిస్తున్నానని రాజుగారు చెప్పారు. గ్రంథ పునః అనేటువంటి శీర్షికతో కొంత రాశారు ఎవరు. గ్రంథ ప్రచురణ జ్ఞానయజ్ఞం యొక్క రూపం అన్నారు. తెలుగు భాషకు ఎనలేని సేవ చేసిన వావిళ్ళవారు. ఏ పుస్తకమైనా పునర్ముద్రణకు వస్తే యజ్ఞ ఫలం దక్కినట్లే. పంతొమ్మిది తొంభై రెండు సంవత్సరం చివర వెలువడని ఈ కథా సంపుటి కొద్ది నెలల్లోనే గ్రంథాలయ పుస్తక ప్రియుల ఆదరణకు నోచుకొని అన్ని ప్రతులు అమ్ముడైపోయి ప్రథమ ప్రచురణకర్తలు విశాలాంధ్రం ఈ ముద్రణ కూడా శ్రీ మంజుశ్రీ గారి ఉపోద్ఘాతం వ్యక్తి అభివ్యక్తి ఎన్నో ప్రశంసలు అందుకొని కథా రహస్యాలు కరతలామలకం చేసి శ్రీ మునిపల్లె రాజు గారు తమ సహజ నిస్సంగ భావం మలిముద్రణ విషయంలో ఇన్నేళ్లుగా ఉదాసీనత వహించి కథానిక ప్రక్రియ మీద పరిశోధనలు చేస్తారు. అనేక మంది విద్యార్థులతో సహా రాష్ట్రేతర ఆంధ్రులు చాలామంది ఈ సంపుటి గురించి అనేక సలహాలు ఇచ్చారు. ఐదు విశ్వవిద్యాలయాల్లో రాజుగారి కథల మీద పరిశోధనలు జరుగు మూడింటిలో పట్టా ప్రదానాలు కూడా అయిపోయాయి. ఈ మలికూర్పుకు నేపథ్యం ఇది. ఈ ముద్రణకు ఎంతో విజ్ఞానదాయకమై ప్రొఫౌండ్ అండ్ స్కాలర్లీ ముందు మాట ఒకదాని ఇది ఒక దారి మునిపల్లెకు రాసిచ్చిన వారు ప్రముఖ సాహిత్య విమర్శక గణ్యులు శ్రీ వడలి మందేశ్వరరావు. ఈనాడు ప్రామాణిక సాహిత్య విమర్శకు వారి కాంట్రిబ్యూషన్ అందరూ ఎరిగిందే. వారికి నా నమో మా నమో. అలాగే తాను పార్శ్వపక్షపాతంతో కుర్చీ నుండి లేవలేని స్థితిలో కూడా ప్రఖ్యాత పత్రికా సంపాదకుడు శ్రీ పురాణం సుబ్రహ్మణ్య శర్మ కీర్తిశేషు పంతొమ్మిది తొంభై నాలుగు నాటి ఆప్తవాక్య కస్తూరి మాత్రలు రసగుళికలైన మునిపల్లె రాజుగారి కథా పరిశీలన చివరలో అనుబంధంగా చేర్చ. నేను సంపాదకుడిగా ఉండి మీ కథనొక్కటి వేయల ఈ విధంగా రుణం తీర్చుకుంటున్నానని గద్గద స్వరంతో పురాణం సుబ్రహ్మణ్య శర్మ గారన్న వాక్కులు కథకుడు విషాదంగా గుర్తు తెచ్చుకోండి. ఈ ముద్రలో కొన్ని మార్పు తమస్సులో తపస్సులు అన్న కథలో చివరి పేరాలు తొలి ముద్రలలో విశాలాంధ్ర వారి సంపాదకులు పొరపాటున కొట్టేశారు. దాని ఫలితంగా ఈ కథ స్వరూపమే మారిపోయింది. ఇప్పుడు ఆ చివరి ప్రాణశక్తి గల మాటల్ని చేర్చి ఈ కథకుడికి చాలా ఇష్టమైన యశోద కడుకొడు పెద్ద కథను కూడా ఇందులో కూర్చా. తెలుగు కథ చాలా ప్రామాణికమైన ఎత్తైన మనోహరమైన శిల్పాన్ని అలవరుచుకుందని ఈ కథ చదివిన విద్యులైన పాఠకులందరి తీర్పు శిరసావహించటం మా కర్తవ్యంగా భావించి చివరిగా ఇందులో మొదటి ప్రసిద్ధ కథ వరాల పిల్లాడు నేపథ్యం గురించి కథకుడి స్వగతం కూడా చిరుకాదు.
పుస్తక ప్రచురణ స్వయం సామాన్య రచయితల వ్యయం సామాన్య రచయితలకు అందరంత ఆకాశ మార్గంలో ఉంది. ఇవాళ ఈ దేశంలో ఏ సత్కార్యమై ఏదో ఒక కంటక మార్గంలో పయనించక తప్పదు. ఒక శుభవార్తతో మా మాటలు ముగిస్తాం. కొద్ది నెలల్లో వనరులు సమకూర్చుకొని మునిపెల్ల రాజుగారి చతుర్థ కథా సంపుటి అస్తిత్వ నదం ఆవలి తీరాన వెలుగుని చూడబోస్తూ చూడేట్టుగా చేస్తాం. ఇందులో అత్యంత ప్రసిద్ధికెక్కిన వారి మ్యాజికల్ రియలిజం కథలన్నింటినూ సంపుటీకరిస్తున్నాం. కణ్వస గ్రంథమాల ప్రకాశకుడు, సంక్రాంతి రెండు వేల ఒకటి, హైదరాబాద్. ఇది ఒక దారి మునిపల్లె అని శ్రీ వడారి వడలి మందేశ్వరరావు గారు, ఈయన విశ్వనాథ మీద అద్భుతమైన రీసెర్చ్ చేసి పుస్తకం రాశారు. అది మనం లైవ్ చేశాం. పంతొమ్మిది ముప్పై నలభై ఐదు మధ్య జీవించి ఉండటమే ఒక అద్భుతమైన అనుభూతి. అందరికీ కాకపోయినా ఈ దేశంలో పుట్టినవారు. ఒక వంక ప్రపంచంలో ఆర్థిక మాంద్యం వణికిస్తుండగా మరొక వంక దేశ స్వాతంత్రానికి పోరాటం ఉద్ధృతమవుతున్న కాలం. అప్పుడే మార్క్సిస్టు భావాలు రాజుకుంటూ యువకుల్ని ఉత్తేజితుల్ని చేస్తారు. అప్పుడే రెండో ప్రపంచ యుద్ధం సుభాష్ చంద్రబోస్ యాక్సిస్ శక్తులతో ఈ దేశ విముక్తి నాశించి చేతులు కలపడం, గాంధీ నేర్పిన అద్భుతమైన క్రమశిక్షణతో వ్యక్తిగత సత్యాగ్రహం, ఆ తర్వాత పద్దెనిమిది పంతొమ్మిది నలభై రెండు ఆగస్టులో బ్రిటిష్ సామ్రాజ్య మూలాల్ని కుదిపివేసిన ఉద్యమం, దాని వెన్నంటి నావల్ రేటింగ్స్ తిరుగుబాటు. ఆ రోజుల్లో Young India, People's War, Krishna పత్రికలు చదవటమే ఒక పెద్ద అనుభవం. ఏ ఉద్యమంలో పాల్గొన్నా పాల్గొనకపోయి ప్రతి భారత భారతీయుడి రక్తం కోపంతోనో కసితోనో కనీసం దేశాభిమానంతో కుతకుతలాడిపోయే రోజు. దీనికి నువ్వు విప్లవ కావీరుడు కానక్కర్ల, కమ్యూనిస్టు ఒక అవ అవసరం లేదు, గాంధీయవాదిని కానక్కర్ల. కొందరు అవకాశం లేక ధైర్యం చాలక ఇంట్లోనే ఉండిపోయి, మరికొందరు ఏ కొంతకాలము ఉద్యమాల్లో పాల్గొని ఆగిపోయి, మరికొందరు ఏదో ఆ ఉద్యమాన్ని అంకితమైపోయారు. అందుకే ఆనాడు ఊపిరి పీల్చటమే గొప్ప, వలస రాజ్యము తుది శ్వాస కోసం వేచి ఉండటమే గొప్ప సస్పెన్స్.
మరి అందరి మనస్థితి ఎలా ఉంటే ఇంట్లోనే యంగ్ ఇండియా రచనలోని చరించలను వింటూ భగత్ సింగ్, రాజగురు, సుఖదేవ్ ఉరికంబానికి ఎక్కగా శివశివ అనుకుంటూ మూడు రోజులు ఉపవాసం ఉన్న తండ్రి కమ్యూనిస్టుగా ఉండి ప్రజాసేవకు అంకితమైన అన్న చూస్తూ యవ్వనంలో అడుగుపెట్టి పుస్తకాలకు అంకితమైపోయిన బాలుడి మనస్థితి ఎలా ఉంటుందో ఒకసారి ఊహించండి. చిచ్చర పిడుగులాంటి కమ్యూనిస్టు నాయకుడు సాలీ సాలీ పాట్లీవాల ఆ బాలుడి వ్యాసాన్ని ఒకదాన్ని క్రీగంట చూసి ఈతడు మంచి రచయిత అవుతాడోచ్ అన్న మాట వాటి మీద ఎలాంటి ప్రభావం చూపుతాయి వాడి మీద. అది యువకుడు మునిపల్లె రాజు అలాంటి భావజాలంలో పెరిగినవాడు. ఉద్వేపకు ఊయలలో ఊగా పేదరికాన్ని పేదరికాన్ని ఔదార్యాన్ని, క్రౌర్యాన్ని, హింసను, హిపోక్రసీని అనుభవించాడు లేదో కానీ గుండె జల్లుమనేట్టు చూశారు. జీవితంలో గెలుపు ఓటములే కాదు, రాజీలు కూడా ఉంటాయని గ్రహించి రక్షణ శాఖలో ఉద్యోగం ఆయన దేశంలోని నాలుగు మూలలను ప్రకృతిని, మానవ ప్రకృతిని తదేక దీక్షగా పరిశీలి సత్యమనేది ఏకైకమైందిగా ఉండదు, అది బహుముఖంగా ఉంటుంది. దేనికది సత్యమైంది తత్కాల పరిస్థితులకు సాపేక్షంగా అది పరిపూర్ణ సత్యం కాకపోయినా అన్న బుద్ధి వికసించి పగటి కలలలో మనిషి తేలిపోవడం ఆయన చూశారు. పగ పగ వల్లనే అణగిపోదని, అంతకన్నా ముఖ్యమైనదేదో కూడా జీవితంలో ఉండొచ్చని గ్రహించి వాస్తవికత పలు విధాలుగా ఉంటుంది. అందులో యథాతస్థ స్థితిని ఉంటుంది, కాల్పనికత ఉంటుంది, సామాజిక వాస్తవికత ఉంటుంది, తాత్విక వాస్తవికత ఉంటుంది, ఇంకా ఇంకా ఐంద్రజాలిక వాస్తవికత కూడా ఉండదు. ఒక మనిషి జీవితంలోని ఒక గొప్ప నవలకు అవసరమైనంత వస్తువు దొరుకుతూ ఉంటే ఇందరి మనుషులు ఇంతటి వైవిధ్యాన్ని ఇంత పెద్ద దేశంలో చూస్తుంటే ఎన్ని కథలకు వస్తువు దొరుకుతాయి? మునిపల్లె వారికి అన్ని వస్తువులు దొరికాయి. కానీ వారి నాలుగు కథా సంపుటాలు ఒదిగి ఇందులో ఉన్నవి విశాలాంధ్ర దేశానికి అందించిన తొలి సంపుటిలోని కథ. మరొక్కసారి వినండి.
వినాల్సిన అవసరం ఉంది అంటున్నాయి కదా. వాడవి కొత్త నాడు అవి కొత్త కదా. నేడవి కాలంలో పండగ పాతర నుంచి పైకి తీసిన పాతర ధాన్యరాశుల కొత్త రుచులు ఈనుతున్న. చిన్న కథకు నవలకు ఉన్న తేడా అంతా ప్రమాణంలోనే కాక ప్రయోగంలో కూడా ఉంది. చిన్న కథకు సేంద్రియ బిందువుగా ఒకే ఒక వ్యక్తి ఉంటాడు. వాడి చుట్టూ చూసి మారి మానసిక స్థితిగతులను ఆధారంగా చేసుకుని కథ నడుస్తూ ఉంటుంది. అయితే మునిపల్లె వారి కథలు ప్రధాన పాత్ర పక్కనే మనకు తెలియకుండా అంత ముఖ్యమనిపించని మరో పాత్ర కూడా ఉంటుంది. ఆ పాత్ర ప్రధాన పాత్రకు కూడా కనువిప్పు కలిగించేంత మంచి మనిషి అయి కూర్చోడు. కస్తూరి తాంబూలంలోని శేషమ్మల, భోగం మనిషిలో యశోదల. అసలు కస్తూరి తాంబూలం సిసలైన చిన్న కథ. అందులో సంఘటనలు తక్కువ, పాత్రలలో వరపిల్లు తక్కువ. అయినా కథలో అత్యాశ్చర్యకరమైన మలుపు ఒకటి వస్తుంది. చిన్న కథ లక్షణాలు వాటిని ఇమిడ్చుకొని లక్ష్యాన్ని నిర్దేశించే కథ. ఇటువంటిదే పాశ్చాత్య దేశాల్లో ఒక కథ ఉంది. ఒకనాటి రాత్రి మృతి చెందిన వాళ్ళ సమాధుల చుట్టూ తిరుగుతూ ఉంటే ఆ సమాధుల మీద పలకలు కదిలి వాటి మీద ఉన్న అక్షరాలు బదులు వేరే రచన కనపడుతుంది. ఒక ఆమె బ్రతికి ఉండగా ఆమె దొడ్డ ఇల్ల పతివ్రత, కానీ చనిపోయాక ఆమెను గురించి కొత్త వ్రాతలు. ఆమె ఒక అభిసారిక తన ప్రేమికుడి కోసం రాత్రి మంచులో తడిసి జ్వరపడి మరణించింది. రెండు కథల్లో రాత్రి వానకు మంచుకో తడిసి మరణించటం కనబడు. రెండింటా మరణానంతరం మనిషిని అంచనా వేస్తా. మునిపెల్లవారి కథలోని శేషమ్మ ఒక బాలింతరాలను బతికించడానికి, వంశాంకురాన్ని నిలబెట్టడానికి వానలో తడిసి ముద్దై మరణిస్తారు. ఈ సాగుతో మనిషి లోపలి పొరల్లో కస్తూరి పరిమళిస్తారు. ఈ రెండవ కథ ముగింపు మనిషిని నమ్మవద్దు అంటూ. ఒకానొక రచనకు కారణమైన వస్తువు కథ అవదు. అయితే అలా అయితే కథను చదవక వస్తువులు ఏ కరువు పెడితే చాలు. కానీ సంఘటనల చుట్టూ పాత్రలను పేర్చి వాటిని సంఘటనలకు గల సంబంధాన్ని, వాటిలో పుట్టిన సంఘర్షణ, అంతకన్నా ముఖ్యంగా పాత్రల అంతస్తున రేగిన ఘర్షణలు చిత్రించడంలో కథ ఉంది. దీన్ని ఆవిష్కరించడంలో వైదగ్ధ్యమే శిల్పం. ఈ శిల్పాన్ని చిక్కబెట్టడానికి కథకుడు అన్వేషించే మార్గాలు నిర్మాణ వ్యూహాలు. సాధారణ కథకుడి కథలు ఈ నిర్మాణ వ్యూహాలలో చెప్పదగిన మార్పేమీ ఉండదు. దానివల్ల కథ ఏ దిశగా సాగుతుందో చదువరికి తెలిసిపోతూనే. ఈ బలహీనత థామస్ హార్డీ నవల్లో రాజుగారి వంటి పరిణతి చెందిన కథకులు ఈ నిర్మాణ వ్యూహాలు కథ నుండి కథకు మారుతూ ఉండటం వల్ల ఏ కథకా కథ వినూత్నమైందిగా కనబ. ఉదాహరణకు ఒక్కొక్కప్పుడు సంఘటనలన్నీ కళావధికంగా కథతో పాటు ఆవిష్కృతాలవుతాయి. వరాల పిల్ల మరొక కథలో కనప కథ నడుస్తూ ఉంటే మాటల్లో జరగబోయే సంఘటన, జరిగిన సంఘటన నేపథ్యంగా ఆవిష్కరింపబడి జట్టి. ఇంకొక కథలు ప్రస్తుత కథ నడుస్తుండగా వెనకటి కథ ఫ్లాష్ బ్యాక్లా సాక్షాత్కరిస్తుంది. మరొక వ్యూహం ఒక మాట, ఒక పాట, ఒక ఆట, ఒక చలనచిత్రం ఏదైనా మనిషిని నిలదీసి వాటిలో స్మృతులను రేకిస్తుంది. ఆ జ్ఞాపకాలే గత చరిత్ర అవుతాయి. ఆ స్మృతులకు కారణమైన దృశ్యమే మనిషికి ఒక ఉపదేశం, ఆదేశం అవుతాయి. అదే దాన్ని ముందుకు నడిపేస్తుంది. సవతి తమ్ముడు కథలు మునిపల్లెవారు ఇలాంటి వ్యూహాన్ని అనుసరించారు. కథ ఇంద్రజాల వేగంతో మనలను దేశ కాలాలకు అతీతమైన మార్గంలో ప్రయాణింపచేస్తుంది. యశోద కొడుకు కథలు సదాశివుడు మిత్రుడితో ఖర్గపూర్ నుంచి మద్రాసు మెయిల్ ప్రయాణం చేస్తుంటే మిత్రుడు విజయవాడలో దిగాలి. ఆ మధ్య మిత్రుడి వల్ల కథ కదిలింది. రెండు తరాల నుంచి కులవృత్తి ఎరగని భోగం పిల్ల యశోద. భోగం మనిషి కథలోని యశోద కాదు, ఈమెకు పెళ్ళయింది. ఆమె మనసులు దోచుకున్న సదాశివంతో కాదు, తన కులస్తుడి. కారణం సదాశివం కాదు, కులాంతర వివాహం వల్ల తన వాళ్లను ఎదుటి వాళ్ళను సమాజం ఆత్మగౌరవంతో బతకనీయదని అంటుంది యశోద. ఆమె చితికిపోయి, శల్యమైపోయి, చచ్చిపోయి, ఆస్తిపోయి, జులాయి జులాయి మగుడి వల్ల వాడి తర్వాత మిగిలిన ఆస్తి కూడా కొడుక్కి దక్కట్లేదు. వాడెలా బతుకుతాడు? మరణశయ్య మీద నుండి ఆ కాగితాన్ని సదాకు ఇవ్వమని ఇచ్చాడు ఆ కాగితం. అతనికి తల్లి సరే, తండ్రెవరు? ఎవరో ఏమిటి, జులాయి మగడే. కానీ నిజమేమిటంటే సదాశివుడే తండ్రి. ఆ మాట కొడుక్కి తెలుసా? తెలియదు. ఈ తండ్రి చెబుతాడా? చెప్పడు. ఎందుకు? యశోద తన్నెందుకు వివాహమాడలేదు? అందుకు. నిజం చెప్పి తల్లి మీద వాడికున్న అనన్య భక్తిని గౌరవాన్ని తుంచివేయలేక ఈ లాయర్ వాణ్ణి తనంత లాయరుగా చేయ పూనుకుంటాడు. కానీ తన మనసును తొలిచే సత్యాన్ని మాత్రం చెప్పడు, చెప్పలేడు. ఇది కథ, వాడి వ్యధ. చిత్రమేమిటంటే రాజుగారి కథ చుట్టూ ఉన్న సమాజంలోని లోంచి, అందులోని వ్యక్తుల సంసారాల జీవితాల్లోంచి నిసర్గంగా అప్రయత్నంగా పుట్టుకొచ్చి వచ్చినట్టు కనపడు. ఏ కథైనా శ్రమ కోర్చి కట్టినట్లు ఉండదు. కొన్ని కథలు మరీ యథార్థంగా ఉన్నట్టు ఉండదు. చెప్పుల దానంలో, తమస్సులో, తపస్సులో ఉన్న సంఘటన మన అనుభవానికి మరీ దూరంగా ఉన్నవేం కావు. సరిగ్గా అవే కాకపోయినా వాటికి సమాంతర రూపాంతర సంఘటన జీవితంలో తటస్థపడుతూనే ఉంటాయి. బతికి ఉండగానే నీ కోసం చెయ్యి విదల్చకపోవటమే కాక నీ బతుకు నీది కాకుండా చేసి చచ్చాక నీకొక బ్రహ్మాండమైన సమాధి కడతానంటాడు. నీ పేర ధర్మ దాన ధర్మాలు చేస్తానంటాడు. మనిషి మొదటి కథలు, రెండో కథలు నీలోని అమాయకత్వాన్ని ఆసరాగా తీసుకొని లేనిపోని భయాలను, నీ చుట్టూ దెయ్యాలను సృష్టించి నీ మనసును భయాందోళనకు గురి చేసి నీ చావును చూసి ఆ మీద అయ్యో అంట. అసలు జీవితంలో విధి వైపరీత్యం ఒకటి ఉంది. దాన్ని నిర్లిప్తంగా చూడతగిన వాడు తాత్వికుడు. అది మునిపల్లె వారి అనేక కథల్లో కనిపిస్తుంది. వారాల పిల్లాడు కథలోని నారాయణ అంత సంపన్నుల కుమారుడు అవటమే, బాలుడిగా వారాలు అంటే ఏమిటి తెలుసుకున్న తర్వాత ఏ రోజుకు ఆ రోజు కొత్త ఇంట్లో కొత్త వంటకాలు, మృష్టాన్న భోజనం లభిస్తున్న ఊహ కట్టుకోవటమేమిటి? తను వారాలు చేసి బతకవచ్చు అనుకోవటమే. తండ్రి పోగా ఆ మీద ఆస్తి కూడా పోగా తాను దానాలు వారాలు చేసుకొని బాగా ఆకలిని ఆత్మాభిమానాన్ని చంపుకోలేక దొంగై రౌడీ అయి చివరకు హంతకుడు అవటమే. వీటితో పాటు ఈ కథలో మరికొన్ని సంఘటనలు విధి వైపరీత్యం కలదు. ఇందులో ముఖ్యమైన ఏ ఇంట ఒక వారానికి కుదిరాడు ఆ ఇంటి యజమాని సెషన్స్ జడ్జి అవ్వటం, వాళ్ళ ఎదురుగా బోన్లో నిలబడి నారాయణ మీ ఇంట్లో ఇంక ముందెప్పుడు వారాల పిల్లలకు తిండి పెట్టవద్దు, వాళ్ళు నాలాగే హంతకులవుతారు అనడం ఎంతటి విధి వైపరీత్యం అయి ఉంటుంది. జాగ్రత్తగా చూస్తే లక్ష్మీ ఉపాసకుడు చెప్పుల దానం కథల్లో కూడా ఎంతో ఐరనీ. కథలోని నాయకుడే తన కథ చెప్పుకుంటుండే అతడు తన మనస్సుపై పొరలను విశ్లేషణ చేసుకుని చూపగలుగుతాడు. కానీ అజ్ఞాత సబ్కాన్షియస్ మనసులో ఏమవుతుందో వాడికి వాడిని మనం కథ నుంచి వాగ్వ్యవహారాన్ని బట్టి ప్రవర్తన విధానాన్ని బట్టి డిస్కవరీ చేసుకోవాలి. విశాఖ కనక మహాలక్ష్మి కథలోని ఇలాంటి నాయకుడు నాగరి. అతనికి సమాజం అంటే భయం, దైవమంటే భక్తి ఉన్న లేకపోయినా దానికి లొంగి ఉండే స్వభావం. అందుచేత అతడు సమాజం గర్హించే లౌకిక లైంగిక వాంఛలు తనకు తెలియకుండానే అణగదొక్కుకుంటాడు. సామాజిక నాగరికతను వంట పట్టించుకొని మల్లీశ్వరిలో రమణలు ఇలా సబ్ కాన్షియస్ సప్రెషన్స్ ఉండవు. మల్లీశ్వరి నాయకుడి పట్ల అభిమానాన్ని అనురాగాన్ని తనకు తెలియకుండానే పెంచుకో రమణ ఆసరాగా ఉండటం వల్ల తాను బతుకుతాడు, వాడు తన్ని విడిచి ఉండలే. అలాంటి రమణ జైల్లో పట్టి వాడికి బెయిల్ తెచ్చిన కథానాయకుడి పట్ల కృతజ్ఞతాభావం అనురాగం ఇవాళే ఇక్కడే మీ గదిలో తొంగుంటా అంటారు మళ్ళీ. కానీ అంత ముసుగులేని వాంఛాపూరిత మమకారాన్ని భరించగలడా ఈ నాగరికుడు? ఇంకొక పార్శ్వం నుంచి చూడగా మల్లీశ్వరి జీవితమే వేదనా భరితం. వాడు ఆ రమణ లుచ్చాయిన తానున్నది ఒక జనారణ్యం, అందులో తానొక తీగ, తీగకు మాను అందకపోతే గొడ్డు గోదా చుట్టేస్తాయి, ముట్టేస్తాయి. రమణ లేకపోతే తన బతుకు బండలు, తన్ను బతకనిస్తారా అని అడుగు. జనారణ్యంలో ఒంటరి ఆడదాని బతుకు రాజుగారు లోచూపుతో దుర్భిణి వేసి చూపుతున్నారు. రక్షణ శాఖలో ఉంటూ ఈ దేశాన్ని అన్ని కోణాలను అన్ని ప్రాంతాల్లో చూసిన రచయితలో రాజుగారు అగ్రేసరులు.
అలాగే మనం ఈయన కూడా కాటూరి రవీంద్ర త్రివిక్రమ్ కూడా బాల్యంలోని ఆయన లోనైన ప్రభావాల వల్ల ఆయన అభ్యుదయవాది. అరణ్యంలో మానవ యంత్రం దోపిడీదారులకు తలవంచక ఎదుర్కోమని హెచ్చరిస్తూ అసలు ఈ కథ వ్రాసిన తర్వాత ఐదేండ్లకు వచ్చిన నగ్ల నక్సలైట్ ఉద్యమానికి ఇది నాంది వాక్యం అంటాడు మధురాంతకం వారు. ఆలస్యంగానైనా మరుగుపడిన మానవత్వం ఎలా వెలుగు చూడగలదు భోగం మనిషి, జయము అపజయం వంటి కథలు నిరూపిస్తాయి. దొడ్డమ్మ వారసులు కథ సమాజంలో పాతుకుపోయిన ధనేషణ మనిషిని ఎంతగా కిందకి లాగేస్తుందో చూపెడు. మునిపెల్లెవారు అనేది మనిషి జ్ఞానధార కావాలి, దానధార కావాలి. నేటి లౌకిక చదువుల పేర అవిచ్ఛిన్నంగా సాగే జ్ఞానధార పరిత్యజించడం, దాని వెనక ఉన్న దానధార రుచి ఎరక్కపోవడం అవిద్య అంటారు రాజుగారు. డబ్బు ప్రతిష్ట ఉన్న మామగారి నుంచి భార్యతో పాటు అరణంగా తెచ్చుకున్న హేతువాదం డాక్టర్ పార్థుడి చేత తద్దినాలు పెట్టడం మాన్పించింది. కానీ మూడు వేలు ఫీజు ఇచ్చుకోలేని నిర్భాగ్యుని వాడి పెళ్ళాం చావు బతుకుల మధ్య ఊగుసలాడుతుండగా వాడు ఇయ్యగలిగిన వేయితో తృప్తిపడి ఆ ఆపరేషన్ ఏదో చేసి ఆమెను బ్రతికించడమే మానవత్వమని ఈ డాక్టర్కి తెలియదు. తనకు వైద్య విద్య అలవర్చుకోవడానికి అబ్బటానికి కారణం తండ్రి నుంచి సంక్రమించిన ఆస్తి, ఆ మీద నోటు బద్ద వడ్డీ లేకనే తన చదువుకు సాయం చేసిన వాడు వెంకటప్ప. ఆయన మీ తండ్రి గారి పేరు నిలుపు నీ ఆయుర్వేదాన్ని ప్రథమ వేదంగా ఈ చుట్టుపక్కల ప్రజల ఆరోగ్య భిక్ష పెట్టాడు మహానుభావుడు. ఆ డాక్టర్ ఈ సంప్రదాయాన్ని కాలదన్న అంచేత అతడిప్పుడు ఎంత కుబేర భోగాన్ని అనుభవిస్తున్న ధనదాహంతోలో దరిద్రుడే. అందుకే చుట్టపు చూపుగా వచ్చిన వాడి అక్క అక్కడ క్షణం ఉండలేకపోయా. వాడి అన్న అక్క. జీవితం అంటే హార్మని అంటారు రాజుగా. సంగీత కచేరీలో వివిధ వాద్యాలు, కొన్ని తంత్రి, కొన్ని వాయు పూరణ, కొన్ని చర్మ కత్రము, వీటన్నిటా ఒక లయ శృతులతో మేళన ఉంటేనే కచేరీ రక్తి.
జయప్రదము. దీన్ని సాధించటానికి ప్రాథమికంగా ఒక శృతి కావాలి. జీవితానికి కూడా సామరస్యం, మేళన అవసరమే. శృతులు కలవని లయ తప్పిన జీవితాన్ని ఒకచోట కూర్చడానికి వ్యక్తుల ప్రమేయం అవసరము. ఇంటి తనఖా దస్తావేజు కథలు ఇలాంటి జీవిత ఫలాన్ని అందరికీ సాధించి పెట్టడానికి అరుంధతి శృతి వంటి ఎవరి దృష్టిని ఆకర్షించ. ఆమె జ్ఞాతంగాను అజ్ఞాతంగాను అందరినీ వాళ్ళ వాళ్ళ స్థానాల్లో ఉంచును. అసలు ఈ కథలోని పాత్రల సంఖ్య, వాళ్ళకి గల పరస్పర సంబంధాలతో వచ్చే అనుభూతమయ్యే మార్పులు, కొంతకాలం మీద సంఘటన పరుచుకొని ఉంచటం, వీటిని విస్తరించి వ్రాస్తే ఇందుకో పెద్ద కథ నవలకు కావలసినంత వస్తువు. అయితే దాన్ని చిన్న కథగా చేసి అంతటి భావముద్ర కలిగించింది రాజుగారి గోసాయి చిట్కా. ఈ ఒక బిచ్చగాళ్ల జెండా నడుస్తున్న చరిత్ర. తిండి లేక, నిలవనీడలేక, చిరునామా లేక, పని దొరక దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చి బీదా బిక్కి ఏ పూట కాపూట అడుక్కు తింటుంటే వాళ్లను దోచుకునేవాడి దౌష్ట్యం చెల్లినంత కాలం చెల్లుతుంది. ఎప్పుడో వాళ్ళు ఎదురు తిరుగుతారు, గులాబ్ సింగ్ చితక బాదుతారు. ఆ గులాబ్ యజమాని శంకర్లాల్ భోగాలాల్ బాగా బుద్ధి చెప్పారని సంతోషం. గులాబ్ రక్తంతో తడిసిన బిచ్చగాళ్ల జెండా ఎగురుతోందని సంతోషం. కానీ కథ అంతటితో ముగియదే. ముగింపులో బిచ్చగాళ్ల జెండా చుట్టూ పోలీసు మ్యాజిస్ట్రేట్లు కనపడ్డారంటాడు కథ. అంటే తిరుగుబాటు ఫలించినట్ట, అణచివేతకు సన్నాహాలు మొదలైనట్ట. ఆ దేశంలో ఈ కథను వ్రాసినప్పటి నుంచి నేటి వరకు ఉన్న పరిస్థితి ఇది అద్భుతంగా ప్రతిఫలిస్తుంది. తిరుగుబాటు వచ్చిందా అంటే వచ్చింది, అంతవరకు హర్షింపదగి. ఆ తర్వాత అదే అడుగుతున్నాడు మునిపల్లెరావు. కాగా మునిపల్లెవారు సంప్రదాయాభిమాని, సంప్రదాయ అభిజ్ఞ, మూఢాచారాలకు వ్యతిరేక, అభ్యుదయవాది, తాత్విక. లోకాన్ని కాచి వడపోసిన లోక బహుముఖ వ్యాహ వ్యూహాత్మకమైన కథా కథన దక్షుడు. ఆయన గుండెల్లో గుండెల చప్పుడు వినిపిస్తాయి, మేధా ప్రకంపనాలు కనిపిస్తాయి. అందుకే ఆయన మంచి కథకుడే కాదు, గొప్ప కథకుడు కూడా. వడలి మందేశ్వరరావు, సంక్రాంతి రెండు వేల ఒకటి, హైదరాబాద్. ఇది ద్వితీయ ముద్రణకు ముందు మాట. మిగతా విషయాలు రేపు తెలుసు.